రాష్ట్రానికి, నెల్లూరు జిల్లాకే తలమానికమైన కృష్ణపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ మూత పడిపోవడం చాలా బాధాకరమని మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి జగన్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తేదీల్లో వచ్చే చివరి వెజల్ తరువాత పోర్టు కంటైనర్ కార్గో మూత పడనుందన్నారు. దీంతో రాష్ట్రానికి వచ్చే వెయ్యి కోట్లు ఆదాయం నిలిచిపోనుందని తెలిపారు. అసలు కృష్ణపట్నం పోర్టు రావడానికి ముఖ్య కారణం చంద్రబాబు అని గుర్తు చేశారు. ఇప్పుడు పోర్టు కంటైనర్ టెర్మినల్ మూత పడిపోవడానికి కారణం సీఎం జగన్మోహన్ రెడ్డి అవడం దుర్మార్గమని మండిపడ్డారు. దీని కారణంగా దాదాపు పదివేల మంది ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి కోల్పోతారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంత అన్యాయం జరుగుతున్నా ముఖ్యమంత్రి, మంత్రి స్పందించకపోవడం దారుణమన్నారు. ఎందుకు మూసేస్తున్నారో నాలుగైదు రోజుల్లో ప్రభుత్వం సమాధానం చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో మేము చేయాల్సింది మేము చేస్తామని సోమిరెడ్డి హెచ్చరించారు.
ఈరోజు ఒక ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఇది. మన రాష్ట్రానికి సంబంధించి ఒక ప్రతిష్టాత్మకమైన కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ టెర్మినల్. అది కృష్ణపట్నం పోర్ట్ అంటే మేజర్ పోర్ట్స్లో ఇండియాలో పన్నెండు పోర్ట్లు ఉంటే దాంట్లో చెన్నై, ముంబై, విశాఖపట్నం పోర్ట్స్తో పోటీపడ్డ కంటైనర్ టెర్మినల్ కృష్ణపట్నం. ఆ పన్నెండులో ఆ మూడు టాపు, వాటితో పోటీపడ్డ కంటైనర్ టెర్మినల్ పోర్ట్ మూతపడిపోతుంది. లాస్ట్ వెజల్ ఈ జనవరి ఇరవై నాలుగు ఇరవై ఐదో తేదీకి లాస్ట్ వెజల్ వస్తుంది. దాంతో కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ టెర్మినల్ ఏదైతే ఇప్పుడు Adani Krishnapatnam port limited A K P L అని అదానీ గారి చేతికి వచ్చి అదానీ చేతికి వచ్చిన తర్వాత ఏకేపిఎల్గా మారిపోయింది. అంతకుముందు కేపీసిటీ, ఇప్పుడు A K P L Adani Krishnapatnam port limited. దాంట్లో ఓడరేవు మూతపడిపోతుంది. ఇది ఇంతకంటే దురదృష్టం ఇంకోటి లేదు. ఇప్పుడు మనకి ఈ పోర్టుకి ఏదైతే ఆ కంటైనర్ కార్గో, ఆ కమోడిటీస్ ఎక్స్పోర్ట్ వచ్చి Middle East, Colombo, U S A, Shanghai, Singapore, Krishnapatnam నుంచి. ఇంపోర్ట్ వచ్చి China, Malaysia, U A E, Dubai, Thailand.
మనకి ఎక్స్పోర్ట్ వచ్చి రైస్ నెల్లూరు నుంచి, chilli Guntur, tobacco Guntur, cotton Guntur, quartz Nellore, fish Nellore, prawns prawns Nellore, ఇవన్నీ ప్రాన్స్ ఈస్ట్ వెస్ట్ నెల్లూరు, ఇవి ఎక్స్పోర్ట్ మన పోర్టు ద్వారా. Import Isuzu Motors Sri City, Scania Motors, Force Motors Bengaluru, paper rolls Hyderabad, white cement Guntur, shea nuts Nellore, solar Kurnool, L E D lights, photo frames, furniture Vijayawada. ఇది ఇంపోర్ట్. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దాంట్లో ఎగ్జాంపుల్ ఏంటంటే ఆరు లక్షల కంటైనర్స్ పర్ ఇయర్, రెవెన్యూ తొమ్మిది లక్షల టర్నోవర్ టర్నోవర్ తొమ్మిది లక్షల కోట్లు, స్టేట్ ట్యాక్స్ ఎనిమిది వందల నుంచి వెయ్యి కోట్లు పర్ ఇయర్, ఎనిమిది వందల నుంచి వెయ్యి కోట్లు సంవత్సరంకి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే పన్నుల రూపేణా వెయ్యి కోట్లు. అది వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో పంతొమ్మిది ఇరవై ఒకటి టూ ఇయర్స్ మధ్య నాలుగు లక్షల కంటైనర్స్కి పడిపోయింది. రెవెన్యూ టర్నోవర్ ఐదు లక్షల కోట్లకి పడిపోయింది. స్టేట్ ట్యాక్స్ సంవత్సరానికి ఐదు వందల కోట్లు వస్తుండింది. ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు అది లక్ష కంటైనర్లకు మారిపోయింది. టర్నోవర్ లక్ష యాభై వేల కోట్లకి తగ్గిపోయింది. స్టేట్ ట్యాక్స్ నూట యాభై కోట్లు వస్తుంది. ఇది ఒకటి గ్రాడ్యువల్గా తగ్గిపోవటం. ఇప్పుడు ఈ దీన్ని మార్చేసినారు ఎక్కడికి? తమిళనాడుకి. తమిళనాడు పోర్ట్స్కి ఎవరికి ఏదైతే అదానికి అక్కడ కాటుపల్లి ఎన్నూరులో పోర్ట్స్ ఉన్నాయో అక్కడికి మార్చేశారు. మనకి డర్టీ కార్గో డర్టీ కార్గో మన దగ్గర ఉంటుంది. ఏంది? బూడిద, మట్టి, మశానం, ఇవన్నీ అంటే బొగ్గు దగ్గర నుంచి యాష్ దగ్గర నుంచి ఇక what not everything కాలుష్యపరమైన అది మాత్రం డర్టీ కార్గో ఇక్కడ ఉంటుంది. కంటైనర్ కార్గో తమిళనాడుకి వెళ్ళిపోద్ది. ఇది కేంద్ర ప్రభుత్వం అనుమతి అదానీ కంపెనీ తీసుకుంది. ఇక్కడ కంటైనర్ కార్గోని క్లోజ్ చేసి కృష్ణపట్నంలో డర్టీ కార్గోకి పరిమితం చేసి తమిళనాడులో కాటుపల్లికి ఎన్నూరుకి ఆయన ఈ కంటైనర్ టెర్మినల్ని ఆడకు మార్చుకునేదానికి, కంటైనర్ కార్గో టెర్మినల్ని మార్చుకునేదానికి కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది.
కేంద్రం ఒక రాష్ట్రంలో రెండు పంతొమ్మిది వందల తొంభై ఆరులో నేను ఎమ్మెల్యే సర్వేపల్లి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, నాట్కో చౌదరి గారి కంపెనీ ద్వారా శంకుస్థాపన చేసి పునాదులేసి మొదలుపెట్టించాం. కృష్ణపట్నం పోర్ట్ వచ్చేదానికి చంద్రబాబు నాయుడు గారు కారణం. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చినారు, సివి రావు గారు నవయుగ కంపెనీ టేకప్ చేసింది, బాగా పీక్ తీసుకెళ్ళింది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అదానీ అంటే ఈరోజు ఇంటర్నేషనల్ లెవెల్లో రిచెస్ట్ మ్యాన్, ఆయన తీసుకున్న తర్వాత రాష్ట్రానికి సంవత్సరానికి తొమ్మిది వందల నుంచి వెయ్యి కోట్ల ఆదాయం పోవటం ఏంటి? ఆ తర్వాత దీంట్లో ఎంతమంది తొమ్మిది వేల నుంచి పదివేల వరకు దీని మీద ఆధారపడుతున్నారు. తొమ్మిది వేల నుంచి పదివేల మంది ఉద్యోగులు ఉపాధి పోతా ఉంది. వేల ఎకరాలు భూములు ఇచ్చి నిర్వాసితులైపోయి పోర్ట్ వస్తుంది మాకు అంటే బూడిద మిగులుతుంది, ఉద్యోగాలు పోతున్నాయి, ప్రభుత్వానికి ఆదాయం పోతుంది. ఇది ఇంత ఇంత ఘోరమైన నిర్ణయం, ఇంత ఘోరమైన నష్టం రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంటే ఇక్కడ కంటైనర్ కార్గో వల్ల C H A, customs house agent, C F S, container freight station, liner agents, M T Rs, surveyors, trans transporters, labour contractors, security, housekeeping, drivers, operators, daily wage labour, fumigation staff, వీళ్ళందరికీ ఉద్యోగాలు పోతున్నాయి. ఎంతమందికి? తొమ్మిది వేల నుంచి పదివేల మందికి. అంటే ఒక పరిశ్రమ తేవాల్సిన వాళ్ళు ఒక పోర్ట్ వస్తే ఎందుకు తగ్గింది, కంటైనర్ కార్గో ఎందుకు పడిపోతుంది, ఎందుకు షిఫ్ట్ అయిపోతుంది, ఎవరు కారణం అని చెప్పేసేసి కనీసం సమీక్ష చేసే దిక్కు లేదు ముఖ్యమంత్రికి, ఈ ప్రభుత్వానికి. ఆ ఓడరేవుల శాఖ ఏం చేస్తుంది? ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ ఐఏఎస్ ఆఫీసర్ ఏం చేస్తున్నాడు? నా పోర్ట్స్ అథారిటీ ఏం చేస్తుంది? సెంట్రల్ గవర్నమెంట్ ఎట్ట పర్మిషన్ ఇస్తుంది? మాకు అర్థం కాలే. అదానికి ఎక్కడైనా దేశంలో ఎక్కడైనా పెట్టుకుంటాడు. మా ఆంధ్రప్రదేశ్లో మా నెల్లూరులో వేల ఎకరాలు త్యాగం చేసి ఊర్లు గ్రామాలు షిఫ్ట్ అయిపోయేసి ఉద్యోగాలు ఉపాధి వస్తుంది అనుకుంటే ఒక్క నిట్ట నిలువున పదివేల మంది ఉద్యోగాలు తీసేసి వెయ్యి కోట్లు సంవత్సరానికి ఆదాయం మంట కలిపేసేసి మీ డర్టీ కార్గోలో చావండి మీరు అని చెప్పేసి చెప్తే ఏమైపోతుంది ఈ రాష్ట్రం? అర్థం కావటంలా. ఎందుకు జరుగుతుంది ఇది అర్థం కావటంలా. ఇక్కడ మొత్తము మొత్తము ముఖ్యమంత్రికి మంత్రికి తెలియకుండా మంత్రి నియోజకవర్గంలో పోర్టు, మేము ఎమ్మెల్యేగా బాబు గారు ముఖ్యమంత్రిగా తీసుకొచ్చాం. అక్కడ ముఖ్యమంత్రి, ఇక్కడ మంత్రి. ఈరోజు ముఖ్యమంత్రి రోల్ జీరో, ఈ మంత్రి రోల్ జీరో. అక్కడ మీ రోల్ ఏంది? వెయ్యి మందికి, పదివేల మందికి ఉద్యోగాలు నోట్లో మట్టి కొట్టి అక్కడ ఈరోజు మొత్తం ఖాళీ అయిపోతున్నాయి. అపార్ట్మెంట్స్ ఖాళీ అయిపోతున్నాయి, షాపులు ఖాళీ అయిపోతున్నాయి, ఆ రెంట్ రెంటల్ హౌసెస్ రెంటెడ్ హౌసెస్ ఖాళీ అయిపోతున్నాయి. అక్కడున్న కిరాణా కొట్ల దగ్గర నుంచి హోటల్స్ దగ్గర నుంచి కలెక్షన్ పడిపోయే పరిస్థితి వచ్చింది. కేంద్రం దగ్గర పర్మిషన్ తీసుకొని అదాని సైలెంట్గా షిఫ్ట్ చేసుకుంటుంటే కారణం ఎవరు? ముఖ్యమంత్రి, మంత్రి? మంత్రి అరాచకాల కారణం ఏంటి? ముఖ్యమంత్రి ఏమన్నా వాళ్ళ మీద కన్నెర్ర చేస్తే వాళ్ళు వెళ్ళిపోయినారా? సమాధానం చెప్పండి. ఇదేం ఆషామాషి కాదు, ఇది జోక్ కాదు జగన్మోహన్ రెడ్డి, ఇదేం తమాషాలు కాదు. ఇది నువ్వు ముఖ్యమంత్రి అయితే శాశ్వతం కాదు, వాళ్ళ ఉద్యోగాలు, ఉపాధి, ప్రభుత్వానికి ఆదాయం శాశ్వతం. మాకు కృష్ణపట్నం పోర్ట్ ఉందని అంటే ఒక గర్వకారణంగా చెప్పుకోవాల్సింది. ఈరోజు కృష్ణపట్నం పోర్ట్ వెళ్ళిపోయి డర్టీ కార్గో మిగిలి ఏడ్చుకోవాలా? ఇంట్లో కూర్చొని ఏడ్చుకోవాలా? ఎక్కడన్నా ఉందా ఇటువంటి పరిస్థితి? ఇది ఇది అన్ఫార్చునేట్ అని చెప్పి నేను తెలియజేస్తుండా. ఈరోజు ఇండియాలో మేజర్ పోర్ట్స్ పన్నెండు ఉంటే వాటిలో చెన్నై, ముంబై, విశాఖపట్నాన్ని non major port, Krishnapatnam port major ports లిస్టులో లేదు. అయినా కంటైనర్ కార్గోలో వాటిల్లో పోటీ పడిపోయింది. ఒక వెజల్ వస్తే ఒక వెజల్ వస్తే రెండు వేల నుంచి ఐదు వేల కంటైనర్స్ వస్తాయి. ఐదు వందల నుంచి సారీ ఐదు వందల నుంచి రెండు వేల కంటైనర్స్ ఒక వెజల్లో వస్తాయి. ఇప్పుడు ఆఖరణ ఏంటి మీరు చెప్పేది? ఈ ఈరోజు ఏదైతే ఈ బల్క్ కార్గో ఉందో దాంట్లో ఏముంది? ఉద్యోగాలు ఉండవు, ఉపాధి ఉండదు. మిషనరీ, పొక్లైనస్, లోడర్స్, మిషన్లు పనిచేస్తాయి తప్ప మనుషులు పనిచేయరు. మ్యాక్సిమం మిషన్లే పనిచేస్తాయి. ఎందుకంటే బొగ్గు అన్లోడ్ చేయటం, కన్వేయర్ బెల్ట్, లోడింగ్, అన్లోడింగ్ అన్ని మిషన్లు చేస్తాయి. అటువంటి మనుషులకి ఉద్యోగాలు, ఉపాధి లేని డర్టీ కార్గో ఇక్కడ పెట్టి పదివేల మందికి ఉద్యోగాలు, ఉపాధి ఉండే కంటైనర్ కార్గోని క్లోజ్ చేస్తే మిమ్మల్ని ఏమనాలా? వెయ్యి కోట్లు సంవత్సరానికి ఆదాయం పోయే దాన్ని ఏమనాలి? ఇంకొక మాట చెప్తుండా, ఈరోజు ఇక్కడ దీన్ని బేస్ చేసుకొని గమేష వచ్చింది. గమేష అక్కడ పార్ట్స్ అన్నీ తెచ్చి ఇక్కడ సోలారు అసెంబ్లీ చేస్తారు. అటువంటిది ఈరోజు లేకుండా చేశారు. విండ్ పవర్కి సంబంధించిన ఆ పార్ట్స్ అన్నీ ఇక్కడికి తెచ్చుకుంటారు. ఇప్పుడు ముద్రా పోర్టు నుంచి, ముద్రా పోర్టు గుజరాత్ నుంచి తెచ్చుకోవాలా లేకపోతే తమిళనాడు నుంచి తెచ్చుకోవాలా? కృష్ణపట్నం బో బేస్ చేసుకొని గమేషా ఇక్కడ ఎస్టాబ్లిష్ అయింది. దీనివల్ల నష్టాలు ఏంటి? ట్రాన్స్పోర్ట్ ఇతర రాష్ట్రాల నుంచి తెచ్చుకోవాలా, డిలే ట్రాన్స్పోర్టు, డ్యామేజీ అన్నిటికీ కారణమైపోద్ది. అదొకటి కాదు, తర్వాత మెటీరియల్ డ్యామేజ్ అయిపోద్ది. Three F industries palm oil ఇక్కడే ఇంపోర్ట్ చేసుకుంటారు, నందా కెమికల్స్ ఇక్కడే ఇంపోర్ట్ చేసుకుంటారు, యూపీఐ పాలిమర్స్ ఇక్కడికే ఇంపోర్ట్ చేసుకుంటారు. అంటే నేను చెప్పేది మన జిల్లాలో ఉండే ఇండస్ట్రీస్, ఇక్కడ శ్రీ సిటీలో ఇసుజు మోటార్స్ దగ్గర నుంచి ఇవన్నీ మనకు మనకు సంబంధించినవి. వీళ్ళందరూ ఏం కావాలా? ఈరోజు కృష్ణపట్నం ఎస్సీజెడ్లో కృష్ణపట్నం పోర్టు ఆధారం చేసుకొని ఆరు వేల ఎకరాలు ఎస్ఈజెడ్ క్రియేట్ చేశారు. ఇంకెందుకు వస్తాయి పరిశ్రమలు? ఉండే పరిశ్రమలు గమేష దగ్గర నుంచి, శ్రీ సిటీలో ఉండే దగ్గర నుంచి మొత్తం తమిళనాడుకి పోయేటప్పుడు కృష్ణపట్నం ఎస్ఈజెడ్ ఆరు వేల ఎకరాలు ప్రభుత్వ భూములు, పేదోళ్ళ భూములు, రైతుల భూములు ఆ రోజు అనాకాణి కొన్నారే, ఈరోజు ఖాళీగా పెట్టుకోవాల్సిందేగా, పరిశ్రమలు రావుగా. కంటైనర్ కార్గో వెళ్ళిపోయిన తర్వాత, కంటైనర్ ఎయిర్పోర్ట్ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కృష్ణపట్నం ఎస్ఈజెడ్ ఆరు వేల ఎకరాలు ఏం చేస్తారో చెప్పండి, తిరిగి ఇచ్చేసేయండి. పేదోళ్ళ భూములు లక్ష రూపాయల లెక్కన తీసుకున్నారు, రైతుల భూములు ఐదు లక్షల లెక్కన తీసుకున్నారు, తిరిగి ఇచ్చేసేసేయండి. సమాధానం చెప్పండి. ఇది ఆషామాషి కాదు. ప్రభుత్వం సమాధానం చెప్పాలా, రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలా? మీ చేతగాని తరమా అంటే కేంద్ర ప్రభుత్వం నీ రాష్ట్రంలో కంటైనర్ పోర్ట్ని షిఫ్ట్ చేసేస్తుంటే మీరు కంటైనర్ కార్గో ఇక్కడ ఏమీ రాదని తెలిసి ఇన్ని ఇన్ని కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు నష్టం వస్తుంటే, వేల మందికి ఉద్యోగాలు పోతుంటే మీకు తెలియకుండా ఉందా? ఒక్క స్టేట్మెంట్ ప్రభుత్వం నుంచి వచ్చిందా? మీరు దీన్ని ఆపేదానికి ప్రయత్నం చేశారనేది ఒక్క వార్త వచ్చిందా? రాలేదు కదా. ఏమైపోద్ది మన పరిస్థితి అని అడుగుతుండా. ఏమైపోవాలి, వాళ్ళు అడక్క తినాలా, కూలీ చేసుకోవాలా అని చెప్పేసి అడుగుతా ఉండా. ఇంత ద్రోహం ఉన్న ఆ డర్టీ బల్క్ కార్గోని కంటైనర్ కార్గో వచ్చింది, దాన్ని ఇంకా పెంచేసాం. ఈరోజు ఆ పన్నెండు మేజర్ పోర్టుతో కృష్ణపట్నం పోర్టు మేజర్ పోర్టు కింద మారిపోయింది. ఇటువంటి వార్తలు వినాలా? కానీ ఈరోజు ఉన్నది మూసేస్తున్నారు. మీరు ఎక్కడైనా చావండి, పదివేల మంది రోడ్డు మీద పడండి, ఇది చాలా బాధేస్తుంది నాకు. ఎందుకంటే మేము దాని గ్రోత్ అంతా చూసాం. అపోజిషన్లో పొజిషన్లో దాని డెవలప్మెంట్కి ఎక్కడ అవసరమైతే అక్కడ ఉపయోగపడ్డాం. కించిత్తు కించిత్తు వాళ్ళకి నష్టం చేయలే, మా వల్ల నష్టం జరగలే. ఈరోజు ముఖ్యమంత్రి మంత్రి వల్ల నష్టం జరిగిందా? ఎందుకు అదాని అక్కడికి షిఫ్ట్ చేసేస్తున్నాడు? సెంట్రల్ గవర్నమెంట్ ఎందుకు పర్మిషన్ ఇచ్చింది? మీకు చెప్పకుండా ఇచ్చిందా? ఆంధ్రప్రదేశ్కి తెలియకుండా ఇచ్చిందా? మీ నాలెడ్జ్లో ఇచ్చిందా? ఇది రాష్ట్రం అన్యాయం అయిపోతుందయ్యా, నెల్లూరు జిల్లా నాశనం అయిపోద్దయ్యా. రెండే రెండు నెల్లూరు జిల్లాకి, అక్కడ షార్ ప్రాజెక్ట్, ఇక్కడ కృష్ణపట్నం పోర్ట్. అటువంటి కృష్ణపట్నం పోర్ట్ ఈరోజు మూసేసుకుంటుంటే ఆఖరా వెజల్ ఆఖరా వెజల్ జనవరి ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చేసేస్తే ఆ తర్వాత క్లోజ్ చేసేసుకొని వెళ్ళిపోతే చెక్కు బంద్ చేసుకుంటారా మీరు? ఏం సమాధానం చెప్తారు రాష్ట్ర ప్రజలకి? నేను తీవ్రంగా ఆవేదనతో చెప్తుండా, నేను ఆవేదనతో చెప్తుండా. నేను ప్రతిపక్ష పార్టీలు అందరితో మాట్లాడతా, ప్రతిపక్ష పార్టీలు అందరితో మాట్లాడతా. మీరు నాలుగైదు రోజుల లోపల ప్రభుత్వం సమాధానం చెప్పాలా, ఈ పోర్టుని కంటిన్యూ చేయాలా, ఆపేదానికి లేదు. మీ ఇష్టం కాదు ఇది. ఇక్కడ పోర్ట్ వస్తుంది, దీనివల్ల ఇన్ని ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి వస్తుంది అని చెప్పి చెప్పి భూములు ఇచ్చారు. అదానీ గారి సొంత భూమి కాదు, సివి రావు గారి సొంత భూమి కాదు, జగన్మోహన్ రెడ్డి భూమి కాదు, కాకాని గోవర్ధన్ రెడ్డి ఏమీ లేదు ఆయనకి, ఆయన రోలు. మీరు ఎవరంటా నేను, ఎవడబ్బా సొత్తు అంటున్నా నేను, ఇది న్యాయమా అంటున్నా నేను. ఒక పెద్ద పోర్టు మూసేసేసి ఏం చేయాలనుకుంటున్నారు అంటున్నా నేను. దయచేసి నేను చెప్తున్నాను, నేను ఆవేదనతో చెప్తున్నాను, నేను నేను I could not control myself. జిల్లాకి జరిగే నష్టం, రాష్ట్రానికి జరిగే నష్టం, దురదృష్టం ఇది. వెంటనే ప్రభుత్వం సమాధానం చెప్పాలా. ఈ లోపల మేము ఏం చేయాలో అన్ని పార్టీలతో కూడా మాట్లాడి యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని ఏం చేయాలో చేస్తాం.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి Sankranti non stop discounts. Kanchi digital saris, Alankara పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై థర్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. పదిహేను వేల రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. పదివేల రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే.
ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టుచీర రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్.